హలో ఫ్రెండ్స్, జీవితంలో కొన్నిసార్లు జరిగే చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న విషయాలు మన జీవితంలో చాలా పెద్ద పెద్ద మార్పులు తీసుకొస్తాయి. ఆ తర్వాత మనతో పాటే ఉంటాయి ఆ అనుభవాలు. సో అలాంటి ఒక సంఘటన గురించి ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఎందుకంటే ఎక్కడో ఒక్కరికైనా కూడా ఇది నేను చెప్పబోయే విషయం హెల్ప్ అవుతుందనే ఆశతోటి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఏం జరిగిందంటే, నేను స్కూల్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం కాలేజ్లో కరీంనగర్ లయోలా కాలేజ్లో జాయిన్ అయ్యాను. అప్పటి వరకు నాకు పెద్దగా స్టడీ అవర్స్ ఇట్లా చదవడాల మీద పెద్ద అవగాహన లేదు. ఓకే, మామూలుగా ప్రైవేట్ స్కూల్ చదువుకుని వచ్చాం. అయితే కాలేజ్లోకి ఎంటర్ అయిన తర్వాత మాకు అక్కడ నైట్ స్టడీ అవర్స్ ఉండేవి. ఈవినింగ్ నైట్ లయోలా కాలేజ్ చాలా పెద్దది, బాగుండేది. మాకు అక్కడ జ్ఞానశేఖర్ ఫాదర్ మాకు వార్డెన్గా ఉండేవారు. చాలా గొప్ప వ్యక్తి. సీనియర్స్ ఒక రెండు వందల యాభై మంది, జూనియర్స్ ఒక రెండు వందల యాభై మంది స్టడీ హాల్లో కూర్చునేవాళ్ళు. ఒకరోజు సాయంత్రం స్టడీ హాల్ స్టార్ట్ అయింది. అందరూ చదువుతున్నారు. అటు ఒక రెండు వందల యాభై మంది, ఇటు ఒక రెండు వందల యాభై మంది జూనియర్స్. మధ్యలో ఆ ఫాదర్ గారు కూడా బుక్ తీసుకొని చదువుకుంటున్నారు. నాకు దాహం వేసింది. వెళ్ళి ఫాదర్ నాకు వాటర్కి వెళ్ళాలని అడిగాను. సో చదువుకుంటున్న ఆయన ఒకసారి తలెత్తి చూసి, కోపంగా చూసి, రే బయటికి వెళ్ళరా ఫస్ట్, నాకేం అర్థం కాలే, ముందు బయటికి వెళ్ళి నిలబడరా. సరే అని వెళ్ళి బయట నిలబడ్డాను. ఒక గంట సేపు అలానే బయట నిలబెట్టాడు. సో నాకేం అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా, నేను చేసిన మిస్టేక్ ఏంటని. స్టడీ అవర్ అయిపోయింది, ఇలా రారా అని పిలిచాడు. సరే అని వెళ్ళా. ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్, ఏ ఊర్రా నీది? ఫాదర్ ఇట్లా మణుగూరు. నీకు బ్రెయిన్ ఉందారా? అర్థం కాకుండా చూశాను. ఒరే అక్కడ ఐదు వందల మంది చదువుకుంటున్నారు, నేను చదువుకుంటున్నాను, నువ్వు వచ్చి వాటర్ అవుతున్నాయి అన్నావు. అనగానే అందరు తలెత్తి చూశారు. అంటే ఏంటి, అందరూ డిస్టర్బ్ అయ్యారు, నేను డిస్టర్బ్ అయ్యాను. అంటే ప్రతి రెండు నిమిషాలకు ఒక్కొక్కడు వచ్చి వాటర్ అయినప్పుడల్లా అందరూ తలెత్తి చూస్తే ఇంకా చదువుకోవడం ఎందుకురా? ఇంతమంది డిస్టర్బ్ అవ్వాలా నీకు వాటర్ అయితే? నీకు కావాలంటే వాటర్ అయితే వెళ్ళు, టాయిలెట్ వస్తే వెళ్ళు, చదువు బుద్ధి కాకపోతే బయటికి వెళ్ళి తిరిగిరా. ఎవడి కోసం? అంటే నువ్వు బాగుపడితే, నువ్వు చదివితే ఎవడికి లాభం, ఎవడికి నష్టం? సో నీ భవిష్యత్తు ఇది. చదువుకోవాలంటే చదువుకో, లేకపోతే లేదు. నేనేమన్నా నీ కాపలానా అక్కడ? నీ జీవితానికి నువ్వే కాపలా. చదివితే బాగుపడతావు, లేకపోతే ఫెయిల్ అవుతావు. ఫస్ట్ టైం అంటే నేను వచ్చిన స్కూల్లో ఎలా ఉంది, చిన్న విషయానికి వాటర్ కావాలన్నా అడగాలి, ఏది కావాలన్నా అడిగి వెళ్ళాలి, అడగకుండా ఏ పనులు చేయకూడని స్టేజ్. అలాగే నిజంగా ఆ స్టేజ్ వరకు నేను అలానే అనుకున్నాను. ఏమనుకున్నానంటే, నేను చదివేది మా అమ్మా నాన్న కోసం, ఎందుకంటే వాళ్ళే చదవమంటున్నారు కాబట్టి, వాళ్ళే కొడుతున్నారు, వాళ్ళే పంపిస్తున్నారు, వాళ్ళే బాధపడుతున్నారు స్కూల్కి పోకపోతే. సో అప్పటి వరకు నాకు ఒక అభిప్రాయం ఉంది, నేను చదివేది కేవలం మా అమ్మా నాన్న కోసం అని. అప్పుడు నా అభిప్రాయం మారింది. నో, నేను చదువుతున్నది మా అమ్మా నాన్న కోసం కాదు, నా భవిష్యత్తు కోసం. చదువుకుంటే నేను బాగుపడతానని. That is the biggest change నా లైఫ్లో. అంటే నేను అప్పటి నుండి చదవడం స్టార్ట్ చేశా. రియల్ స్టడీస్ నా కోసం నేను చదవడం స్టార్ట్ చేశా. సో ఇప్పుడు మీలో కూడా చాలామంది ఇలాంటి అభిప్రాయంతో ఉన్న వాళ్ళుంటే స్కూల్లో కానీ, కాలేజ్లో కానీ, ఎక్కడైనా కానీ ప్లీజ్ రేపటి రోజున మీకు జాబ్ వస్తే మీరు హ్యాపీగా ఉంటారు. మీరు గొప్ప వాళ్ళైతే మీరు హ్యాపీగా ఉంటారు. చదివేది వేరే వాళ్ళ కోసం కాదు, మీకోసమే. చదివితే బాగుపడతారు, చదవకపోతే ఎందుకు చదవలేదురా అని జీవితాంతం బాధపడతారు. So remember this and I hope ఇది మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, అలాగే ఈ వీడియోని మిగతా వాళ్ళకి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే పేరెంట్స్ చూస్తే ఖచ్చితంగా మీ పిల్లలకి ఈ వీడియో చూపెట్టండి. ఓకే, అలాగే మీ మీ ఎక్స్పీరియన్స్లు, మీ లైఫ్లో మీ చేంజ్, మీకు బిగ్గెస్ట్ చేంజ్ తీసుకొచ్చింది ఏదైనా ఉంటే ఆ స్టోరీస్ని కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. ఖచ్చితంగా మిగతా వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు దానివల్ల బెనిఫిట్ పొందేవాళ్ళు. నేను కూడా నేను కూడా తెలుసుకుంటాను, నేర్చుకుంటాను దాని నుండి. So please share your opinions on comments రూపంలో చెప్పండి. Thank you. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.